కర్నూలు జిల్లా కోడుమూరు మండలం ప్యాలకుర్తి గ్రామానికి చెందిన ఒక రైతు పచ్చిమిర్చి పంటలో భారీ నష్టం ఎదుర్కొన్నాడు. 10 ఎకరాల్లో లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పచ్చిమిర్చి పంటను సాగు చేశాడు. పంట చేతికొచ్చిన సమయంలో మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో తీవ్ర నిరాశతో ఆ రైతు తన పంటను ట్రాక్టర్తో దున్నించేశాడు. రైతు మాట్లాడుతూ వ్యవసాయం చేసేవారికి ప్రస్తుతం నష్టాలు తప్ప లాభాలు కనిపించడం లేదని, మరీ ముఖ్యంగా పంటను మార్కెట్కు తీసుకెళ్లేందుకు రవాణా ఖర్చులు కూడా మితిమీరుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశాడు. రైతు ప్రభుత్వాన్ని వేడుకుంటూ తక్షణ సహాయం అందించాలని విజ్ఞప్తి చేశాడు.
గుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రతి సంవత్సరము 10 ఎకరాలు, 5 ఎకరాలు మిరప సాగు చేసుకుంటాము. ఫస్ట్ ఒక దఫాలో, రెండో దఫాలో రేటు నుండి 3 లక్షలు వచ్చినాయి. 10 లక్షలు పెట్టుబడి అయింది. ఇప్పుడు మూడో కటింగ్లో, నాలుగో కటింగ్లో రేట్లు లేక, గిట్టుబాటు ధర లేక రూటర్ కొడుతున్నాము. దీనికి గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. రెండు కటింగ్లు అయిన తర్వాత రేట్లు లేకపోతే మార్కెట్ పంపిస్తే 10,000 అయితే 4,000 చేతికి వచ్చినాయి. ఆ గిట్టుబాటు రేటు లేక మొత్తం రూటర్ కొట్టేసిన నాలుగో కటింగ్కి. గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.